గంజాయిని విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను మధిర టౌన్ ఎస్ఐ సంధ్య ఆధ్వర్యంలో అరెస్ట్ చేసి వారి వద్ద నుండి కేజీ మూడు వందల ఎనభై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు మధిర సీఐ మధు వెల్లడించారు. పోలీసులు నందిగామ క్రాస్ రోడ్ వద్ద వాహనాలు చెక్ చేస్తుండగా ద్విచక్ర వాహనంపై గంజాయిని రవాణా చేస్తున్న షేక్ జాఫర్, నరసింహారావులను పట్టుకోవడం జరిగిందన్నారు. వీరికి ఒరిస్సా రాష్ట్రానికి చెందిన మధు ద్వారా మైలవరానికి గంజాయి సరఫరా అవుతుందని, దానిని వివిధ ప్రాంతాల్లో అమ్ముతున్నట్లు విచారణలో తేలిందన్నారు. గంజాయి అమ్ముతున్న వ్యక్తులను అరెస్ట్ చేయడంలో చాకచక్యంగా వ్యవహరించిన ఎస్ఐ సంధ్య సిబ్బందిని సీఐ అభినందించారు.
ఈరోజు మధిర పట్టణ ఎస్ఐ గారు సంధ్య గారు వారి యొక్క సిబ్బందితోటి మన నందిగామ రోడ్లో వాహనాలు తనిఖీలు చేస్తున్న సందర్భంలో మైలవరం నుంచి ఒక దొంగ బుల్లెట్ సైజు కలిగినటువంటి వాహనంపై ఇద్దరు వ్యక్తులు వస్తూ ఉన్నారు. ఎస్ఐ గారిని చూసి తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నం చేయగానే ఎస్ఐ గారు వారిని చాకచక్యంగా పట్టుకొని వారిని తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో భాగంగా వాళ్ళ దగ్గర ఒక బ్యాగు, బ్యాగులో గంజాయి ప్యాకెట్ దొరికింది. అది సుమారుగా కేజీ మూడు వందల ఎనభై గ్రాములు ఉన్నది. వెంబటే పంతుల సమక్షంలో ఆయన సీజ్ చేసి వారిని పంచనామా పోలీస్ స్టేషన్లో ఇంటరాగేషన్ చేయడం జరిగింది. ఆ ఇంటరాగేషన్లో భాగంగా వాళ్ళ పేరు వచ్చేసి షేక్ జాఫర్, తండ్రి పేరు షబ్బీరు, వీళ్ళది residence of Mylavaram village and mandal, N T R district of A P state. అలాగే అతనితో పాటు Tammisetti Narasimharao, age nineteen years, ఈయన కూడా Mylavaram village, N T R district, A P state. ఇద్దరు కూడా మన ఒరిస్సా స్టేట్లోని పుష్పలంక గ్రామంలో మధు అనే ఒక వ్యక్తి దగ్గర గంజాయి కొనుక్కొని వచ్చి మైలవరంలో దాపెట్టి అక్కడి నుంచి విడివిడిగా ప్యాకెట్లు తయారు చేసి కన్జ్యూమర్లకు అమ్మడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మధిరకు వచ్చి అమ్మాలనే ఉద్దేశంతో వాళ్ళు మధిరకు వస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇంకా ఉన్నటువంటి కన్జ్యూమర్స్ కానీ పెడ్లర్స్ కానీ ఎవరైనా ఉంటే వారిని కూడా విచారణ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది.